Welcome to mass T V. రాష్ట్ర మంత్రి వాసంశెట్టి సుభాష్ పై తప్పుడు వ్యాఖ్యలు చేయడం సరికాదని రాష్ట్ర బీసీ సంఘం ఉపాధ్యక్షులు యనమదల రవి, కార్యదర్శి పెంకే రాజు, మాజీ ఎంపీటీసీ కొండ వినాయక్, బీసీ నాయకులు రాయుడు దుర్గా పేర్కొన్నారు. శెట్టి బలిజ కులస్తులకు చెందిన రాష్ట్ర మంత్రి వాసంశెట్టి సుభాష్ పై కొంతమంది మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేస్తున్నారని తప్పుడు ప్రచారాలు చేయడం జరుగుతుందని రాష్ట్ర బీసీ సంఘం ఉపాధ్యక్షులు యనమదల రవి, కార్యదర్శి పెంకే రాజు, మాజీ ఎంపీటీసీ కొండ వినాయక్, బీసీ నాయకులు రాయుడు దుర్గా పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ రాష్ట్ర బీసీ సంఘం కార్యాలయంలో జ్యోతిరావు, సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పాలిక వేణుబాబు, సతీష్ అనుసూరి, దొడ్డి వీరేంద్ర, కాదా శివ, బాలిక వేణుబాబు, పెంకే శివ, నాగేశ్వరరావు, వీరేంద్ర, విల్లా కమల, అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు.
గారు బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత.
సావిత్రిబాయి పూలే ఆశయాలను సాధిస్తాం. సావిత్రిబాయి పూలే ఆశయాలను. వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
లేదు, కేవలం అతను శెట్టి బలిజ కమ్యూనిటీకి మాత్రమే లీడర్ కాదు, ప్రతి వర్గానికి కూడా. వ్యక్తిని ఈ రోజు ఏదో మంత్రి పదవిని తీసేస్తారనేది అది అసంభవం. ఎట్టి పరిస్థితుల్లో ఆ మేధావులకి
పేరు కొండ వినాయక్ అండి, నేను ఎక్స్ఎంపీటీసీ. ఈరోజు చాలా ముఖ్యమైన రోజు, ఎందుకంటే స్త్రీ జనోద్యోగరాలు బహుజనుల కోసం ఎంతో కష్టపడి మహిళలందరూ చదువుకోవాలనే ఉద్దేశంతో యావత్ జాతిని మేల్కొల్పినటువంటి మహా మహా ఉన్నతమైన వ్యక్తి శ్రీమతి సావిత్రిబాయి పూలే. ఈరోజు నూట తొంభై నాలుగు జయంతిని జరుపుకుంటా ఉన్నాం. ఆవిడ పద్దెనిమిది వందల ముప్పై నాలుగులో జన్మించడం జరిగింది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో. ఇటువంటి ముఖ్య వ్యక్తి కోసం ఈరోజు మీ సభ ఏర్పాటు చేయడం మాకు చాలా ఆనంద ఆనందదాయకంగా ఉంది. ఇటువంటి వ్యక్తుల కోసం నిరంతరం బీసీలు అందరూ కూడా ఇవాళ మనం ఈ ఫలాలు అనుభవిస్తున్నామంటే, మన ఇవాళ ఈ రోజు ఈ బట్టలు కానీ మన ఈ రోజు ఇళ్ళలో ఇలాంటి ఇళ్లలో జీవిస్తున్నామంటే కారణం ఈరోజు సావిత్రిబాయి పూలే పూలే గారి నాయకత్వంలో. ఇటువంటి నాయకుల్ని మనం ఎప్పుడు కూడా బీసీలు ఎస్సీలు మర్చిపోకూడదు. వారి కోసం నిరంతరం మనం పోరాటం చేయడంలో మన భావితర పౌరులందరూ కూడా తెలియపరిచిన బాధ్యత ఇక్కడ ఉన్న అందరి మీద, ప్రజలందరి మీద కూడా ఉంది, ముఖ్యంగా బీసీలు ఎస్సీల మీద. అయితే ఈరోజు నేను కొన్ని విషయాలు మాట్లాడలేదు, నాకు తెలియదు, కానీ ఈ మధ్యకాలంలో మా వాళ్ళు కూడా చెప్తున్నారు, మన ముఖ్యంగా మన వాసంశెట్టి సుభాష్ గారి మీద తప్పు ట్రోలింగ్ చేస్తామన్నారని చెప్పేసి. ఏంటి, భారతదేశంలో మేము బీసీలు అనేది మాకు ఇచ్చి చిన్న పదవులు, మాకు యాభై శాతం జనాభా ఉంటే మాకు ఇచ్చేది పాయింట్ ఫైవ్ కూడా ఇవ్వట్లేదు. ఇవాళ ఇచ్చి చిన్న పదవి కూడా చాలా అలర చేసేస్తున్నారు. ఇవాళ సుభాష్ గారు మంచోడు కాదు, లేకపోతే శెట్టి బయ్యలు మంచోడు కాదు, ఫిషర్మెన్ మంచోడు కాదు, లేకపోతే మన ఇతర సామాజిక వర్గాలు పద్మశాలి మంచోడు కాదని అసలు ఎవరు మంచోళ్ళు నాకు తెలియగొడుతున్నాను. మీకులా మేము పండిపోలేదు, దోచేయలేదు, ఎవరి సొమ్ము పట్టుకుపోలేదు. మాకు ఇచ్చి చిన్న పదవి, ఏ చిన్న చిన్న మినిస్టర్ పదవి కోసం మమ్మల్ని ఇవాళ మొత్తం వెర్రి వేతలు ఎర్రి విత్తాలు వేసి మీరు మమ్మల్ని ఈదు ఎక్కించేస్తున్నారు. ఇటువంటి తప్పుడు ప్రచారాన్ని మానుకోవాల్సిన బాధ్యత మొత్తం అన్ని కులాల మీద ఉంది. ముఖ్యంగా వాసంశెట్టి సుభాష్ గారికి మన బీసీ సంఘాలందరూ కూడా ఐకమత్యంగా ఉండి మనం ఆయన సపోర్ట్ చేయవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. ఎందుకంటే తప్పు చేస్తే ఏ ముఖ్యమంత్రి అయినా బీసీ లేదు, ఎస్సీ లేదు, ఓసీ లేదు, ఎవరైనా తీసి పడేస్తారు తప్పులు చేస్తే. ఏ కుంభకోణం చేస్తే అక్కడ ఏం కుంభకోణం జరగలేదు, మంచి ఏ ఏ తప్పుడు పనులు చేయలేదు మా సుభాష్ గారు. ఆయన ఆయన ముత్యంలో ఉన్నారు. ఇవాళ మనకి మీరు గుర్తించుకోండి, కోనసీమ ప్రాంతంలో బీసీలు అందరూ మేల్కొలిపి వాళ్ళందరూ వాళ్ళ హక్కుల కోసం పోరాడడం నిరంతరం సేవ చేస్తున్నటువంటి వ్యక్తి, ఇవాళ కోట్లాది రూపాయలు ఆయన ఆస్తులు పోగొట్టుకున్న వ్యక్తి వాసంశెట్టి సుభాష్ గారు. అటువంటి వ్యక్తి మీద తప్పు ట్రోలింగ్స్ మానుకోవాలని చెప్పేసి ఇతర కులస్తులు కానీ, ఇతర వ్యక్తులు కానీ, ఇతర మతస్థులు కానీ నేను కోరుతూ ఉన్నాను. మా బీసీలు మన బీసీలని ముఖ్యంగా ఐక్యంగా ఉంచుకోవడానికి సుభాష్ గారి నాయకత్వంలో మనందరం కలిసిమెలిసి ప్రయాణం చేసి సుభాష్ గారిని మున్ముందు మంచి పదవుల్లో చూ చూడాలని ఆకాంక్షిస్తూ నేను ఆయన మీద తప్పుడు ప్రచారం చేస్తున్న వాళ్ళందరి మీద నా వాళ్ళ వ్యాఖ్యలను ఖండిస్తా ఉన్నాను.
ఓకే.
సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా ఈరోజు మరి బీసీ నాయకులందరం కూడా ఈరోజు కలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారి మీద చాలామంది అనుచిత వ్యాఖ్యలు చేస్తూ కాలం వెల్లదీస్తున్నారు. మరి వాళ్ళకి ఈ వ్యాఖ్యల ద్వారా వారికి ఒరిగేది ఏముంది? ముఖ్యంగా ఆయన ప్రజల మనిషి, ప్రజల నుంచి ఆయన ఎన్నుకోబడ్డాడు. మరి అలాంటి వ్యక్తిపై నిరాధారమైన ఆరోపణలు చేస్తూ మరి సోషల్ మీడియాలో ట్రోలింగ్స్ అవి చేస్తున్నారు. దీన్ని మన బీసీ సంఘం, రాష్ట్ర బీసీ సంఘం ఉపాధ్యక్షుడిగా నేను ఖండిస్తున్నాను. మరి ఈ వ్యాఖ్యలు విరమించుకోకపోతే రాబోయే కాలంలో మరి ఎవరైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో వారి ఇళ్ల ముందు మరి బీసీ సంఘం ఆధ్వర్యంలో ధర్నాలు నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం. ఇకనైనా మీరు మీరు వాసంశెట్టి సుభాష్ గారిపై నిరాధారమైన ఆరోపణలు మానుకోమని చెప్పేసి ఈ పత్రికా ముఖంగా కోరుకుంటున్నాం. మంత్రి పదవి తొలగిస్తారు త్వరలో అని చెప్పేసి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఎలా తొలగిస్తారండి? మరి బీసీ ఆధ్వర్యంలో మాకు సాయం చేసే వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే మరి వాసంశెట్టి సుభాష్ గారే. ఏదైనా సమస్య వస్తే ముందు ఆయనకే మేము చెప్పుకుంటాం. గతంలో పదవులు పొందిన వ్యక్తులు కులానికి ఏం చేశారో వారు ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఈయన పదవి లేకపోయినా సరే ముందు నుంచి ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి ఈ బీసీ సంఘాల అభివృద్ధికి మరి ఆయన ఎంతో కృషి చేశారు. ఆ విషయం మీ అందరికీ కూడా తెలుసు. మరి ఇలాంటి వ్యాఖ్యలు సరికాదని చెప్పేసి రాష్ట్ర బీసీ సంఘం తరఫున మేము తెలియజేస్తున్నాం.